అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, ఏమి మాటలు, ఏమి బుల్లెట్స్, బుల్లెట్సేగా. ఆయేష తనూజ మీద బుల్లెట్ల వర్షం కురిపించింది. ఆ ప్రశ్నలు చాలు చచ్చిపోయి ఉంటుంది. లాస్ట్లో కుమిలిపోయి ఏడవలేక నవ్వలేక ఆ విధంగా మాట్లాడుతుంది అనమాట. ఇంకా ఎంత అంటే ఇక తనూజగా మొహం ఎక్కడ పెట్టుకోవాలో తెలియట్లేదు. ఇక ఏం చేయలేక ఏదేదో మాట్లాడింది. ఇది తనూజ ఫ్యాన్స్కి హట్ కావచ్చు, కానీ తనూజ చేసేది అవసరం అదే. ఎప్పుడైనా సింగిల్గా తను స్టాండ్ తీసుకుని ఒక్క గేమ్ ఆడలేదు. అలాగే అందరూ తన వైపే ఉండాలనుకుంటుంది. తను ఎవరికి ఏమి చెప్పదు, కానీ తన వైపే అందరూ ఉండాలి, తన వైపే స్టాండ్ తీసుకోవాలి అని నోటితో చెప్పకుండా చెప్పకనే చెప్తుంది అనమాట. ఎప్పుడు భరణి గారు స్టాండ్ తీసుకోకుండా, ఇమ్ము స్టాండ్ తీసుకోకుండా, పవన్ కళ్యాణ్ స్టాండ్ తీసుకోకుండా ఏ గేమ్ ఆడింది? అబ్బబ్బా, ఏం నటన, ఏం నటన. నిజం ఎంతమంది అనుకుంటున్నారు తెలుసా, తనూజ ఏంటి ఓవర్ యాక్షన్ చేస్తుంది, సీరియల్లో బాగానే ఉంటుంది, అబ్బా మా ఇంటి దేవత అంటారు, కానీ బయట అవి కుదరవు. జెన్యున్గా ఆడాలి, ఫైట్ చేయాలి, ఫైట్ ఇవ్వాలి. ఫైట్ ఏది నీ దగ్గర? అరవటం ఫైటా, ఏడవటం ఫైటా? నాన్నతో బాండింగు, చెల్లితో బాండింగు, రీతునైతే పక్కనే పెట్టేసింది. ఇది నీ స్ట్రాటజీ. ఇప్పుడు గేమ్ ఆడు, నువ్వు సింగిల్గా ఆడు, నువ్వు కరెక్ట్గా ఆడగలిగితే సింగిల్గా ఆడు. ఆయేష నిజంగా బుల్లెట్నే దించింది. ఒక్కొక్క బుల్లెట్కి తనూజ మొహం ఎక్కడ పెట్టుకోవాలో తెలియట్లేదు. ఏడవ ఏడ్చినా ఓదార్చడానికి ఎవరు లేరు. ఇప్పుడంటే మాధురి గారు రెడీ అయ్యారు, ఏడుస్తా ఓదార్చడానికి ఎవరు లేరు అవసరం. ఇప్పుడు నిన్ను ఓట్లేసేది నీ గేమ్ చూసి కాదు, నువ్వు సీరియల్లో నటించినందుకు ఆ కొంత ఎంతో ఎంతో కొంత ఫ్యాన్ బేస్తో నీకు ఓట్లు వేస్తున్నా తప్ప నువ్వు ఇక్కడ పొడి చేసింది ఏమి లేదు అవసరం. అది మాత్రం గుర్తుంచుకుంటే మంచిది. ఇకనైనా గేమ్ ఆడు.